మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
గుంటూరు కారాన్ని తొక్కేస్తున్నారా? అవుననే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు కారంలో ముందు మహేష్ బాబుని ఒక రగ్గడు బాయ్గా చూపించడం అన్నది దర్శకుడు వెరైటీని కోరుకొని చూపించాడు, చాలా బాగుంటుంది. రెండవది, పాటలన్నీ బాగున్నాయి, పాటలన్నీ కూడా జనాలకి రీచ్ అయ్యాయి, ప్రేక్షకులకి రీచ్ అయ్యాయి. తర్వాత మసాలా అంటే సినిమాకి కావాల్సింది అదే కదా. సినిమాని చూడడానికి వచ్చిన వారు కూడా వాళ్ళు పడ్డ కష్టం ఆ సినిమా చూస్తున్నంతసేపు మర్చిపోయి ఆ సినిమానేమో ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్ళిపోవడమే సినిమా తాలూకు ప్రయోజనం. దాంట్లో ఎవరు ఆదర్శాలు తీసుకునే వాళ్ళు లేరు. ఆదర్శాలు తీసుకోవాలంటే భగవద్గీత ఉంది, బైబిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. నీతి కదా, నీతి పుస్తకాలు, ధర్మాన్ని బోధించే పుస్తకాలు. సినిమా అన్నది కేవలం వినోదం కోసం తీస్తారు కనుక ఆ వినోదం నాకు అనిపించింది వినోదం 100కి ఒక 80% 70% ఉందనిపించింది. కానీ థియేటర్లో గోల పెట్టడం చూసినట్టయితే అరే సినిమా వినిపించదు, సినిమా కనిపించదు, లేచిపోయి అది గోల పెట్టడం, ముఖ్యంగా trivikram శ్రీనివాస్ని ఆడిపోసుకోవడం, అక్కడికి కొన్ని వీడియో ఇంటర్వ్యూ మన ఫోటోగ్రాఫర్స్ మీడియా వాళ్ళు వచ్చేసి ఆ సినిమాని ఏంటంటే నిర్భయంగా నిర్మోహమాటంగా సినిమా బాగలేదు, మహేష్ బాబుని కావాలనే trivikram srinivas చెడగొట్టాడనే ఇత్యాది అంటే దారుణమైన నిందలు వేస్తూ మాట్లాడడం నాకు ఎందుకో ఏంటి మళ్ళీ ఒక కొత్త పోకడ మొదలయ్యిందా? సినిమా 10 గంటల షోకి వెళ్ళినట్టయితే అప్పుడే తయారు మీడియా వాళ్ళు. అంటే మీడియా వాళ్ళు రావడం తప్పేం లేదు, కానీ మీడియా వచ్చి ఆ సినిమాని అంత బాహాటంగా విమర్శించడం, లేకపోతే ఒక్క డైరెక్టర్ మీదే మొత్తం ఆడిపోసుకోవడం నాకు ఎందుకో ఒక మంచి డైరెక్టర్ని మనం అంటే గాయపరుస్తున్నామేమో అనిపించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. trivikram నిజంగా మనకున్న మంచి డైరెక్టర్లో ఆఫ్టర్ దాసరి నారాయణరావు గారు అన్ని టాలెంట్స్ ఉన్నటువంటి director trivikram Srinivasu. ఆఫ్టర్ జంధ్యాల అంటే జంధ్యాల కామెడీ అంటే టింజ్ ఉన్నప్పుడు కూడా trivikram srinivas అద్భుతమైనటువంటి ఒక డ్రామా ఇస్తాడు, మెలో డ్రామా ఇస్తాడు. ఆయన పట్ల నాకు ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. కానీ సినిమాని తొలి రోజునే ఇది బాగలేదు, ఇది పాడైపోయింది, ఇంకేదో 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 విమర్శలు చేయడం నాకు మనసుకు బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. trivikram srinivas ఎక్కడ పడవ అంటే దాన్ని చెడగొట్టమన్నా చెడగొట్టలేడండి. ఆయనకు ఒక అభిరుచి ఉంది, ఆయనకు ఒక సినిమా అంటూ ఒక విజన్ ఉంది. దర్శకుడు అంటే దార్శనికుడు అన్నమాట. అంటే సినిమాను చూసేవాడు దర్శకుడు. సినిమా తీయకముందే స్క్రిప్ట్ చూస్తూ సినిమాను చూసేవాడు నా దృష్టిలో డైరెక్టర్ అన్నమాట. ఆ పాత్ర మనసులోంచి వచ్చేటువంటి డైలాగులు ఏమైనా ఉన్నట్టయితే ఆత్రేయ గారి తర్వాత, మా గురువు గారు దాసరి గారి తర్వాత trivikram srinivas 100కి ఓ 90% న్యాయం చేస్తున్నాడు. ఎందుకంటే పాత్రల్లోంచి వస్తాయి డైలాగుల కోసం పాత్రలు కాదు. పాత్రలను ఆలంబనగా చేసుకొని మన పాండిత్య ప్రకర్ష చేయవలసిన అవసరం లేదు. అందులో పాత్రలు ఎలా మాట్లాడతాయి, ఆ పాత్రల మేనరిజం ఏమిటి, ఆ పాత్ర నైజం ఏమిటి అని ఆలోచించి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి అందించే డైలాగులే trivikram srinivas డైలాగ్స్. తర్వాత mahesh babu చాలా కాలం తర్వాత చాలా మాసు మాట. ఎంత అంటే ఆ శ్రీలీల mahesh babu పోటీ పడి నటించారు. ఎంత పోటీ పడి నటించారంటే చాలా అద్భుతంగా ఉంటుంది సినిమా. ఎవరు మాత్రం అంతకంటే బాగా చేయగలరు. అటువంటి సినిమా మీద మరి ఎందుకు ఎవరో మొదలవుతున్నారండి. చాలా సినిమాలు ఇలాగే ప్రారంభం రోజునే తొక్కిపెట్టడం అన్నది అది అమానుషం, అన్యాయం, ఘోరం అన్నమాట. సినిమా చూడండి, ఓ 4 రోజులు చూడండి, ఓ 2 రోజులు చూడండి. మీరు రివ్యూలు చెప్పకపోతే దేశానికి నష్టం లేదు, సినిమాకి నష్టం లేదు. పోనీ మీరు రివ్యూలు చెప్పేస్తే మీకు అంటే మా వ్యూవర్షిప్ పెరిగిపోదు. బాగున్న సినిమాని బాగలేదంటే ఎలా పెరిగిపోతుంది? కానీ 10 మంది ఒకేసారి బాగలేదంటే బ్రాహ్మణుడు మేక కథలు అయిపోతుంది అన్నమాట. అలాంటి అవ్వకూడదు. మంచి సినిమాని మనం ఆలోచించండి, ప్రోత్సహించండి, లేదా ఊరుకోండి సైలెంట్గా. అంతేగాని సినిమాని ఏదో ఆ పేర్లు కూడా ఉదహరించడం నాకు ఇష్టం లేదు. కానీ ఒక డైరెక్టర్ బాధ్యుడు కాదు. ఆ విషయానికి వచ్చినట్టు అందరూ బాధ్యులే. నిర్మాత బాధ్యత లేదా? నిర్మాత ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? హీరో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? అలా అందరికీ ఉంటుంది బాధ్యత. కనుక దాన్ని ఒక్కసారి మనం దుమ్మెత్తిపోసి ఆ సినిమా కనిపించకుండా దుమ్ములో కనుమరుగైపోయేలా చేయడం మాత్రం అది శ్రేయస్కరం కాదు, అది మంచిది కాదు. అది ఇవాళ ఈ సినిమా అయింది, రేపొద్దున ఇంకో సినిమా అవుతుంది, రేపొద్దున ఇంకో మంచి సినిమా అవుతుంది. ఆ చిరంజీవి గారు చెప్పినట్టు చెడు చెవిలో చెప్పు, మంచి మైకులో చెప్పని. అలా చెవిలో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్పకుండా ఉంటే మంచిదని నా ఉద్దేశం. Thank you.